ఒకనాటి కంచుకోటలో కారు పార్టీ తిరిగి కోలుకోలేని స్థితికి వెళ్లిపోయిందా? పెద్దోళ్లే కాదు, ద్వితీయ శ్రేణి కేడర్ సైతం కారు దిగేయడానికి పెట్టేబేడా సర్దేసుకుని రెడీగా ఉన్నారా? గేరు బాక్సు జంగుపట్టి జామ్ అయిపోయింది, పైకి లేపడానికి జాకీలు కావాలి బాబు, జాకీలు కావాలి లాంటి సెటైర్స్ కు అక్కడి నాయకుల రియాక్షన్ ఏంటి? ఇంతకీ ఎక్కడుందా ఘోరమైన సిచ్యువేషన్? Let's watch. BRS కు కంచుకోట ఉమ్మడి కరీంనగర్ జిల్లా. పార్టీ ఆవిర్భావం నుంచి ప్రతి ఎన్నికల్లో సత్తా చాటిందే. రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా గులాబీ బాస్ అండగా నిలిచారు కరీంనగర్ ప్రజలు. కరీంనగర్కి బీఆర్ఎస్ కు మధ్య సెంటిమెంట్ సంబంధం కూడా ఉంది. ఇక్కడ నెగ్గితే చాలు తెలంగాణ అంతటా పాజిటివ్ ఫలితాలొస్తాయనేది పార్టీ పెద్దల నమ్మకం. కానీ ఇప్పుడున్న పరిస్థితి మారిపోయింది. సీన్ సితారైంది. కంచుకోటకు బీటలు వారడం మొదలైపోయింది. లోక్సభ ఎన్నికల్లో ఇక్కడ ఏకంగా మూడో స్థానానికి దిగజారిపోయింది గులాబీ పార్టీ. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ కు మొదటి షాక్ తగిలింది. నాడు కరీంనగర్ లోక్సభ పరిధిలో 7కి 7 సీట్లు కారు పార్టీ ఖాతాలో ఉన్నప్పటికీ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వినోద్ ఓడిపోయారు. అప్పుడు మొదలైన పతనం కొనసాగుతూనే ఉంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అది రిఫ్లెక్ట్ అయింది. అంతకుముందు ఉమ్మడి జిల్లాలో 13 గాను 12 సీట్లు గెలిచిన బీఆర్ఎస్ గత శాసనసభ ఎన్నికల్లో కేవలం 5 సీట్లకే పరిమితమైంది. కానీ ఓట్ల పరంగా మొదటి స్థానంలో నిలిచింది. సీట్లు రాకున్నా ఓట్లొచ్చాయి కాబట్టి ఎంపీ ఎన్నికల్లో గట్టి పోటీ ఇస్తామని భావించారట పార్టీ నేతలు. కానీ తీరా తెర మీదకొచ్చేసరికి గెలుపు సంగతి తర్వాత కనీసం పోటీ కూడా ఇవ్వలేక చతికిల పడింది బీఆర్ఎస్. మారిన రాజకీయ పరిస్థితుల్లో ఒకటో రెండో ఎంపీ సీట్లు గెలుచుకుంటే గౌరవప్రదంగా ఉంటుందని భావించిన లీడర్స్కి, కేడర్కి మరీ ఇంత దారుణమైన ఫలితాలు నిరాశపరిచాయట. అన్నిటికన్నా ఇంకా ఘోరమైన విషయం ఏమిటంటే కరీంనగర్ ఎంపీ సీట్లో డిపాజిట్ కోల్పోయే ప్రమాదాన్ని త్రుటిలో తప్పించుకుంది కారు పార్టీ. పార్టీ వర్గాలకి ఇది షాక్ కాదు, అంతకు మించిందేదైనా ఉంటే అదే అంటున్నాయి రాజకీయ వర్గాలు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో కారు పార్టీ ఎమ్మెల్యేలు ముగ్గురున్నారు. కనీసం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా ఎంపీ అభ్యర్థి వినోద్కు ఆధిక్యం దక్కలేదు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లలో కూడా బీజేపీకి ఆధిక్యం రావడం చూసి పార్టీ పెద్దల బుర్రలు గిర్రుం తిరిగిపోయాయట. మరో మాజీ మంత్రి గంగుల కమలాకర్ ప్రాతినిధ్యం వహిస్తున్న కరీంనగర్ అసెంబ్లీలో కనీస ఓట్లు కూడా సాధించలేక మూడో స్థానానికి పడిపోయింది. పాడి కౌశిక్ ఉన్న హుజూరాబాద్లో కూడా మూడో స్థానంలోనే ఉండడంతో ద్వితీయ శ్రేణి నాయకులు కొంతమంది కేడర్ రీథింకింగ్ లో పడ్డట్టుగా తెలుస్తోంది. ఒక్కొక్కరు మెల్లిగా సర్దుకుంటున్న సంకేతాలు వెలువడుతున్నాయట. త్వరలోనే కాంగ్రెస్ బీజేపీలోకి వలసలు పెరుగుతాయని, అదే నిజమైతే కరీంనగర్లో కారు పరిస్థితి ఏంటి అన్న చర్చ జరుగుతోంది. జాకీలు పెట్టి లేపినా లేస్తుందన్న సెటైర్స్ సైతం వినిపిస్తున్నాయి ఒకనాటి పార్టీ కంచుకోటలో. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నందున అప్పటికి ఉండేదెవరో ఊడేదెవరో అన్న చర్చ జరుగుతోంది గులాబీ వర్గాల్లో. వరుస పరాజయాలతో క్యాడర్ నిరాశలో ఉన్న సమయంలో అందుబాటులో ఉండాల్సిన ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఒకరిద్దరు తప్ప మిగతావారు ఎక్కడా అని భూతద్దం వేసి వెతకాల్సిన పరిస్థితి ఉందట. న్యూట్రల్లో ఉన్న కరీంనగర్ కారు గేరు మారేదెప్పుడు? స్థానిక సంస్థల ఎన్నికల నాటికైనా కనీసం ఫస్ట్ గేర్ పడుతుందా, లేక గేర్ బాక్స్ పూర్తిగా జంగుపట్టి జామ్ అయిపోతుందా అన్న చర్చ జరుగుతోంది బీఆర్ఎస్ వర్గాల్లో.